హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇందులో కనబడుతున్న కోడిపుంజులు మొత్తం ఒక 20 వరకు ఉంటాయండి. ఈ ఫస్ట్ కనబడుతున్న పట్ట డబుల్ బాడీ వస్తుందండి. అలాగే దీని తర్వాత ఇంకోటి కూడా ఉంటుంది, అది కూడా పచ్చికాకి అనమాట. పట్ట చాలా బాగా దెబ్బలాడుతుంది అది కూడాను. అయితే ఇవి రెండు అండి మొత్తం, ఈ పచ్చికాకి ఇది రెండు కూడా ఒకటే వయసు ఒకటే మొట్టలోవి. పండగ తయారు చేసుకున్న వాళ్ళకి చాలా బాగుంటాయి. అలాగే ఇప్పుడు మీరు మొత్తం వీటి దెబ్బలాట్లు కూడా మన దగ్గర ఉన్నాయి. ఎవరైనా వాట్సాప్లో హాయ్ అంటే మనం సెండ్ చేస్తాం. అదేవిధంగా ఇప్పుడు మీకు మూడు పుంజులు కనబడతాయండి, అన్నీ ఒకటే రంగులో ఉంటాయి దగ్గర దగ్గరగా. ఇవి 22 ఉన్న రేట్ ఎక్కువ ఉంటాయండి, ఎందుకంటే వీటి దెబ్బలాట్లు కొద్దిగా బాగుంటాయి. కోడి ముద్ర ఎవరు కొనుక్కున్నా సరే ఒక 15 రోజులు మాత్రం మంచి మేపులో మాత్రం తయారు చేయాలి. మేపు అయితే కొద్దిగా తక్కువ ఉంది కోడికి, దెబ్బలాట్లు ఉన్నాయి కానీ మేపు అయితే తక్కువ ఉంది. అలాగే వీటికి డిస్కౌంట్ అనేది పెద్దగా ఏమి ఉండదండి. ఇవి వేరే చోట తెచ్చినవి, ఇవి కొద్దిగా రేట్ ఎక్కువ ఉంటాయి ఇవి. అలాగే ఇవి మూడు ఒకటే తీసుకుంటే కొద్దిగా ఏమైనా అవకాశం ఉన్నంత వరకు మనం చేయగలం. మూడు ఒకటే తీసుకుంటే ఇవి కోడి ముద్ర ఉంటాయి, దెబ్బలాట్లు ఉంటాయి. అయితే సైజ్ అయితే మాత్రం 22.5, 22 అలా ఉంటాయి సైజులు. ఎందుకంటే మనకి కోడి దెబ్బలాట నుంచి రప్పించామండి ఇవి. అంటే నేను పెట్టిన వీడియోలో మీకు దెబ్బలాట ఎలా కనబడినా మాకు క్లియర్గా దగ్గర నుండి చూస్తాం కాబట్టి మాకు తెలుసు. అలాగే నేను పెట్టిన వీడియో మీకు నచ్చితేనే తీసుకోండి. ఇది సేతువ పెట్టమ టైప్లో ఉంటుందండి కోడిది. సేతువ పెట్టమ టైప్లో ఉంటుంది ఇది. ఇది కూడా చాలా బాగుంటుంది కోడి. ఎవరు మంచి బలంగా ఉంటుంది, తయారు చేసుకున్నా ఇంకా బాగుంటుంది. ఆల్రెడీ తయారులో ఉంది. అయితే 22 సైజు నీట్. ఇది కనిపోయిందండి, బ్రీడర్ క్వాలిటీ. ఇది ఎవరికైనా బ్రీడర్ తక్కువలో కావాలనుకుంటే ఇది పడుతుంది మీకు. ఒక మనం పెట్టబోయే 9,900 పెట్టాం, కొద్దిగా డిస్కౌంట్ ఉంటుంది. ఇదే పొజిషన్ కోడి ఫుల్ కండిషన్ ఉంటే మీ అందరికీ రేట్ తెలిసి ఎలా ఉంటుందో. ఇవి రెండు ఉరువులండి. రెండు కలిపి మనకి అదే ఒకటి 1600 అండి.
నువ్వు కాల్ బ్యాక్ లేదమ్మా, కారు అన్ని బ్యాక్.
1600 1600 3200, 300 రూపాయలు ట్రాన్స్పోర్ట్ ఛార్జీ పడుతుంది. ఇవి ఒక 23 సైజ్ వరకు వస్తాయి కోళ్ళు, చాలా బాగున్నాయి ఇవి రసంగిను. నెక్స్ట్ ఇంకోటి వేరే రంగులో ఉంది, అది ఏంటంటే గౌట్ టైప్ లో ఉంది. ఈ కాకినాడలో మనం ఎక్కువ రేటు పెట్టాము ఎందుకంటే ఇది భీమవరం ఫుల్ క్వాలిటీ అండి. కావాలంటే చెక్ చేసుకోండి మీరు. గాబులో తిరుగుతుంది కూడా నేను వీడియో తీసి పెట్టాను మీకు. అలాగే ఇవి మొత్తం మీకు ఎవరికి కావాలన్నా వాట్సాప్లో వీటి యొక్క తప్పిన వీడియోలు పెడతాను. కానీ తప్పిన వీడియోలు ఎలా ఉంటుందంటే నేను తీసుకొచ్చిన తర్వాత ఏ రోజు ఆ రోజే దెబ్బలాటలు పెడతానండి. ఒక రోజు తర్వాత మీకు దెబ్బలాట చాలా బాగా కనపడుతుంది. కానీ మనం ఏంటంటే వర్క్ లోడ్ తగ్గుతుందని ఎప్పటికప్పుడు పెట్టేసి ఏ రోజు ఆ రోజు పంపించడం జరుగుతూ ఉంటుంది ఎక్కువగా. మీరు చూస్తున్నారు, నేను రోజు పెడతాను వీడియోలు. ఏదైనా వచ్చిన కూడా గట్టిగా వస్తే 4-5 రోజులు వస్తుంది తప్ప అంతకన్నా ఎక్కువ రాదు. మ్యాక్సిమం వెళ్ళిపోతాయి, మొత్తం వెళ్ళిపోతాయి. అంతకన్నా ఎక్కువ రోజులు ఉంటే నేను దాన్ని తీసేస్తాను ఉంచును. అలాగే మీకు ఎవరికైనా కావాలంటే మామూలు ఫుల్ పేమెంట్ చేయాలండి, చేసి ట్రాన్స్పోర్ట్ పెట్టుకోవాలి. అంటే ఓ 1000 రూపాయలు కొట్టి ఒక నెల రోజులు నా దగ్గర ఉంచి అలాంటివి చేయకండి. దానివల్ల రూపాయి ఉపయోగం లేదు మనకి, దానివల్ల చాలా ఇబ్బంది అవుతుంది.
నెక్స్ట్ మీకు ఈ మా అడ్రస్ వచ్చేసరికి రాజమండ్రి దగ్గర రాజానగరం మండలం కలస గ్రామం అండి. ఎవరైనా లోకల్లో వాళ్ళు ఎవరైనా మా దగ్గర కొనుక్కోవాలంటే ఏదైనా పెద్ద కోళ్ళకి అయితే రండి, చిన్న కోళ్ళకి అయితే రాకండి. ఎందుకంటే చిన్న కోళ్ళకి మేమే ఆల్రెడీ ఎక్కడో దగ్గర కొని దెబ్బలాట చూసి నేను బయట వాళ్ళకన్నా ఒక 500 ఎక్స్ట్రా పెట్టుకుంటాను కోడిని, మళ్ళీ మేము ఒక 500 వేసుకుంటాం. అటువంటప్పుడు మీకు ఎక్కువ రేట్లో కనబడుతుంది. అదే పెద్ద కోడి అనుకోండి మీకు ఇబ్బంది ఉండదు, ఎక్కడైనా ఒకేలా ఉంటుంది. చిన్న కోళ్ళ మీద వచ్చి మళ్ళీ నా దగ్గర మీరు బేరవాడి మీరు ఇబ్బంది పడద్దు. మీ పెట్రోలు మీ పని అంతా వేస్ట్, మళ్ళీ అది అనవసరంగా వేస్ట్ అవుతుంది. అందుకని మీకు చెప్తున్నాను, ఏమైనా ఒక 5-6 కోళ్ళు కొనుక్కోవాలన్నా ఆ టైప్లో వచ్చినా పర్లేదు తప్ప ఒక్క కోడి కోసం 100 కిలోమీటర్లు వచ్చేవద్దు ఎవరు కూడా. మీ పని పాడవుద్ది అది. ఎందుకంటే ఈ లోపు నేను ఆన్లైన్లో అమ్మేస్తే మీరు ఇబ్బంది పడతారు. అలాగే బయట వాళ్ళకి కూడా దూరం ఊర్ల వాళ్ళకి ఎవరికైనా ఒక 10-15 కోళ్ళు అలా కావాలంటే వచ్చి రేట్ మాట్లాడుకుని తీసుకెళ్ళొచ్చు. 1-2 కోళ్ళకైతే మిమ్మల్ని ఎవరు రావద్దన్ను, మీ పని పాడైపోద్ది. అయ్యా నమ్ముకుంటే ట్రాన్స్పోర్ట్ పెట్టించుకోండి, నమ్మకం లేకపోతే మామూలుగా ఎవరైనా వచ్చి మీ పెట్టిన రేటుకి తీసుకెళ్ళాలి. ఎందుకంటే 1-2 మనం ఏంటి మనం తగ్గించి ఇవ్వలేము అనమాట. ఎందుకంటే ఒక కోడి కోసం ఉదయం 6 గంటలకు వచ్చి 11 గంటల వరకు అన్నింటినీ దెబ్బలాడించేసి ఈ కోడి గురించి చాలా వెళ్ళిపోతే చాలా పని పాడవుతుంది మాకు. దాని గురించి అండి. అలాగే మన అడ్రస్ కూడా మీకు డిస్ప్లేలో కనబడుతుంది, అది చెక్ చేసుకోండి. Thank you all. Please subscribe my channel.